నా కూతురు అల్లుడు ఇక్కడే ఉంటారంటూ దిమ్మ తిరిగే షాక్ జ్యోత్స్నా పారిజాతానికిచ్చిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? సుమిత్ర అలా మాట్లాడడం ఏంటి? నా కూతురు అల్లుడు ఇక్కడే ఉంటారు అని చెప్పని అనడం ఏంటి? అసలు సుమిత్ర అలా మాట్లాడినందుకు పారిజాతం జ్యోత్స్న ఏం చేశారు? ఏమన్నారు? మరి ఇంట్లో అందరూ ఏం మాట్లాడారు? అసలు సుమిత్ర అలా ఎందుకు మాట్లాడింది? సుమిత్రకు నిజం ఎప్పుడు తెలిసింది? ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కార్తీక దీపం, ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక దీప అయితే మనం అనుకున్నట్టుగానే ప్రెగ్నెంట్ అయిపోయింది. తాను తల్లి కాబోతుందని తెలిసి ఇంట్లో అందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఇక అలా ఫీల్ అయిన తర్వాత జ్యోత్స్న పారిజాతం మాత్రం తెలిసిందేగా చాలా షాక్ అయ్యారు. షాక్ అవడమే కాదు, జ్యోత్స్న అయితే పారిజాతంతోటి బావ ఇంత పని చేస్తాడు అనుకోలేదు అని చెప్పని అంటుంది. ఏమే ఏ వాడు కావాలని చెప్పి దాన్ని పెళ్లి చేసుకున్నాడు, అలాంటప్పుడు ఇంత పని చేయక ఎంత పని చేస్తాడు అంటుంది. ఎంత కావాలని పెళ్లి చేసుకుంటే మాత్రం మరీ ఇంత ఫాస్టా అంటుంది. ఫాస్ట్ ఏముంది, వాడు దీపని మరదలా మరదలా అని పిలుస్తున్నప్పుడే మనం అర్థం చేసుకోవాల్సింది, అర్థం చేసుకోలేకపోయాం అంతే అని చెప్పని అంటుంది. అనేసరికి అంటే ఏంటి, దీపని మరదలా మరదలా అని పిలిచి మొత్తానికి తల్లించేశాడనమాట. అసలు మరదల్ని నేనేమైపోయాను అంటే, టు బీ కరెక్టెడ్ జ్యోత్స్న, నువ్వు అసలు మరదల్లా ఎప్పుడు ప్రవర్తించావే? వాడిని బావా బావా అంటూ వాడి చుట్టూ తిరిగి వల్లో వేసుకుని నిన్ను పెళ్లి చేసుకునేలా చేసుకోవడమే నీ వల్ల కాలేదు. ఇక నువ్వు మరదలవని చెప్పి వాడు గుర్తించే పరిస్థితులు ఎక్కడ కల్పించావని చెప్పి ఓ తెగ బాధపడిపోతున్నావు అంటుంది. ఏంటి గ్రాని, నువ్వు కూడా వాళ్ల వైపే మాట్లాడుతున్నావు అంటుంది. వాళ్ల వైపు మాట్లాడట్లేదు, నీ వైపు ఉన్న తప్పుల గురించి చెప్తున్నాను. ఇక నువ్వు ఇప్పటి వరకు పెట్టుకున్న ఆశలు కూడా గోవిందా గోవిందా అంటుంది. ఏంటి గ్రాని అలా అంటావు అని అంటే, మరి లేకపోతే ఏంటే, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? వాడు దాన్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, దానికి ఒక బిడ్డుందని తెలిసి పెళ్లి చేసుకున్నాడు, దాని భర్తతో దానికి విడాకులు అయ్యాయని తెలిసి పెళ్లి చేసుకున్నాడు. అలాంటి వాడు దాని మీద ప్రేమను చూపించకుండా ఎలా ఉంటాడే? అయినా ఎప్పటికప్పుడు నిన్ను పక్కకు నెడుతున్నప్పుడే నీకు అర్థం అవ్వాలి, అది నువ్వు అర్థం చేసుకోలేకపోతావు, నీ తప్పు. సర్లే అయిపోయిన దానికి ఇప్పుడు ఎందుకులే కానీ అని చెప్పని అంటూ, మొత్తానికి దీప తల్లి కాబోతుందని చాలా సంతోషంగా ఉంది అని అంటే, ఎవరికి నీకా అంటాడు శివనారాయణ. అందరికీనండి అంటుంది. సరే ఇప్పుడు ఏం చేద్దామంటావు అంటే, ఏముందండి, దీప తల్లి కాబోతుంది కాబట్టి అందరం కలిసి దేవుడికి చక్కగా పూజ చేసుకుందాం, మంచి స్వీట్ చేసి పెడదాం దీపకి అని అంటుంది. కానీ మరి ఇంటికి ఒక పెద్ద దిక్కువి అన్న మాటే కాని ఏ పని ఎప్పుడు చెయ్యాలో, ఏ మాట ఎప్పుడు మాట్లాడాలో, లేదా ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో ఏదీ తెలియని దానివయ్యావు. నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాది తప్పు అంటాడు. దాంతో ఇక అందరూ కూడా చిన్నగా నవ్వుతారు. ఆ నవ్వండి నవ్వండి, మా ఆయనేగా నన్ను అంది, మీరెందుకు తెగ బాధపడిపోతున్నారు అని అంటే, బాధపడట్లేదు పిన్ని, మా నాన్న మీతో ఆడుతున్న చెలోక్తుల్ని చూసి నవ్వుకుంటున్నాం అని అంటాడు ఇక దశరథ అయితే. నవ్వుతావు నవ్వుతావు దశరథ అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఈలోపు గురువుగారితోటి, గురువుగారు మీరన్నట్టుగా మాకొచ్చిన స్వప్నం నిజమయ్యింది అంటే, అవును శివనారాయణ గారు, మీకొచ్చిన కళ నిజమయ్యింది. మీ భార్య జ్యోత్స్నా గారు ఈ ఇంటికి తిరిగి రాబోతున్నారు అంటే, ఏం మాట్లాడుతున్నారు గురువుగారు అంటూ గబగబా వస్తుంది పారిజాతం. నువ్వెందుకొచ్చావంటే, కాదు అయితే గీతే ఆవిడ జ్యోత్స్న కడుపున పుట్టాలి గాని కార్తీక్ వాళ్ళకి కార్తీక్ దీపలకు పుట్టడమేంటి అని చెప్పని అంటుంది. వాళ్ళు కూడా వారసుల లెక్కకే వస్తారమ్మా అంటారు ఇక గురువుగారు. ఏంటి కార్తీక్ వారసుడి లెక్కలోకి వస్తాడా అని అంటే, అవునమ్మా, ఎందుకంటే ఈ ఇంటికి ఆడపడుచైనటువంటి కాంచన్ గారి కొడుకు కదా, కాబట్టి ఎవరికి పుట్టాలి ఎవరి కడుపున పడాలి అనేది ఆ ఆత్మ యొక్క సంకల్పం. వాళ్ళు ఎవరి కడుపులో పడి ఈ భూమి మీదకి రావాలి అనుకుంటే వాళ్ళ కడుపు నుంచే ఈ భూమి మీదకి వస్తారన్నమాట అని చెప్పని అంటే, అంటే ఇప్పుడు జ్యోత్స్నకి ఆ అవకాశం లేకుండా చేశాడనమాట. బావుంది, అటు పెళ్లి చేసుకోక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నాయనమ్మని దాని కడుపును మోసే అవకాశము ఇవ్వక మొత్తానికి కార్తీక్ గడు జ్యోత్స్న జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేశాడు అని చెప్పని అంటూ ఉంటే, ఇక నోరు మూసుకుని నువ్వు వంటగదిలోకి వెళ్ళు అని చెప్పి శివనారాయణ అంటాడు. అనేసరికి పర్వాలేదులేండి అని చెప్పని ఇక నేను బయలుదేరుతాను అంటారు గురువుగారు. అప్పుడేనా, కాస్త స్వీట్ తిని వెళ్ళండి అని చెప్పి సుమిత్ర అంటుంది. అన్న తర్వాత తీసుకుంటానమ్మా, ఒకేసారి మంచి విందు భోజనమే చేస్తాను, అది కూడా తొందరలోనే ఉందిలే, మీ గృహంలో మేం విందు భోజనం చెయ్యాలని చెప్పి ఆ భగవంతుడు రాసిపెట్టే ఉంచాడు అని అంటూ ఇక బయలుదేరుతాను అంటే, ఇక శివనారాయణ గారు దక్షిణ ఇవ్వబోతూ ఉంటే అస్సలు ఇది మాత్రం ఇవ్వకండి అంటారు. అదేంటి అంటే, మీ ఇంటికి ఒక గొప్ప శుభవార్త రాబోతోంది, ఆ శుభవార్త వచ్చిన తరువాత ఆ రోజున నేనే అడిగి తీసుకుంటాను, నేనేది అడిగితే అది కాదనకుండా మీరిస్తే చాలు అంటారు. గురువుగారు చాలా పెద్దగానే ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పని అంటుంది ఇక పారిజాతం. నీ నోరు మాత్రం ఊరుకోదు కాదు, నీకు జ్యోత్స్నకి తర్వాత చెప్తానన్నాను కదా, అప్పటిదాకా కూడా ఆగేటట్టు లేవు అంటాడు శివనారాయణ. ఇక గురువుగారు బయలుదేరతారు. ఇలా ఆయన వెళ్ళిన తర్వాత ఇక కాంచన ఆనందానికి అవధులే ఉండవు. నాన్న, అమ్మ రాబోతోంది నాన్న అంటూ ఉంటే, అవునమ్మా, నీకు కల రావడం, నాకు కల రావడం, ఇదిగో ఇక్కడ ఇది జరగడం, అసలు నిజంగా నిజంగా నేను నమ్మలేకపోతున్నాను అంటూ ఉంటే సుమిత్ర అయితే దీపవంకి అలా చూస్తూ నిలబడిపోతుంది. ఏంటి సుమిత్ర, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి దశరథ అడుగుతాడు. ఏదో నా కన్న బిడ్డే ఓ బిడ్డకు తల్లి కాబోతోంది అన్నట్టుగా ఉందండి నాకు అని అంటుంది. నాకు కూడా అలాగే ఉంది సుమిత్ర, నిజంగా ఇద్దరికీ ఒకే ఆలోచన రావడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు అంటాడు. కదండి, నాకు అలాగే అనిపిస్తోంది అంటుంది సుమిత్ర. ఇక ఈలోపు పారిజాతం గబగబా అందరికీ సేమియా తీసుకుని వచ్చి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత అందరూ తింటూ ఇంకాస్త పంచదార వేయాల్సిందని ఒకళ్ళంటే, ఇంకాస్త నెయ్యి వేయాల్సిందని ఒకళ్ళంటారు. శ్రీధర్ అయితే అత్తయ్య గారికి చమత్కారాలు ఆడడం, ఎదుటి వాళ్ళని ఏదో ఒక మాటని బాధ పెట్టడం వచ్చినంతగా ఈ విషయాలు రావులేండి అని చెప్పని అంటాడు. ఏంటల్లుడు చాలా మాట్లాడేస్తున్నావు, అవకాశం దొరికింది కదా అని చెప్పి అంటే, అవకాశం దొరికినప్పుడేగా అత్తగారు అల్లుళ్ళు అత్తగారులతో ఆడుకోగలరు అని చెప్పని అంటాడు. ఇక అయిపోయిన తర్వాత ఇక సుమిత్ర అయితే, మావయ్య గారు నాదొక విన్నపం అని అంటుంది. ఏంటి సుమిత్ర అని చెప్పని అనగానే, నాకు ఒక కోరిక ఉంది, అది చెప్తాను, మరి ఏమీ అనరు కదా అంటే, లేదు సుమిత్ర, ఎందుకంటాం, ఏంటో విషయం చెప్పు అంటాడు శివనారాయణ. ఏమి లేదు మావయ్య గారు, నేను ఇకపై దీపను కార్తీక్ని ఇక్కడే ఉండమందాం అనుకుంటున్నాను. అది కూడా పని మనుషుల్లా మాత్రం కాదు, ఈ ఇంటికి ఒక చక్కటి సంతానాన్ని ఇవ్వబోతున్నారు. అది కూడా వచ్చేది అత్తయ్య గారు అని కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి వాళ్ళిద్దరినీ ఇక్కడే ఉంచుదామని నా ఆశ ఆలోచన అంటుంది. మంచి ఆలోచన చేశావు సుమిత్ర, నిజంగా చాలా మంచి ఆలోచన చేశావు. ఒక ఇంటి కోడలిగా ఎలా ఆలోచించాలో అలా ఆలోచించావు. నీ ఆడపడుచు గురించి నువ్వు ఎంత బాగా ఆలోచిస్తున్నావో ఈ ఒక్క మాటతో తేల్చి చెప్పేశావు. అంటే మామయ్య గారు దయచేసి ఏమీ అనుకోకండి అని అంటే, లేదు సుమిత్ర, నేనే నిన్ను అడగాలనుకున్నాను, కానీ ఏమనుకుంటావో, నా కూతురి స్థానంలో దీప ఇక్కడ ఉండటం నాకు నచ్చదు అంటావేమో అని అనుకున్నాను అంటే, లేదు మావయ్య గారు, నా కూతురి స్థానంలో దీప ఎందుకుంటుంది, నా కూతురే దీప కదా అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు దీపేంటి అని అంటే, అవును జ్యోత్స్న, నా కూతురు దీప, నా అల్లుడు కార్తీక్ అని అంటే, హా వరసకి కూతురు అనుకున్నంత మాత్రాన కూతురు అయిపోదులే కాంచనా అంటుంది పారిజాతం. వరసకి కూతురు అనుకోవాల్సిన అవసరం నాకేంటి అత్తయ్య గారు, దీప నాకన్న కూతురు అని అంటుంది. షాక్ అయిపోతుంది పారిజాతం. దీప నీకన్న కూతురేంటి, నీ కన్న కూతురు జ్యోత్స్న, మతేమైనా పోయిందా? ఆ రోజు ఆ రౌడీలు కొట్టిన దెబ్బలకి మైండ్ ఏమైనా పోయిందా ఏంటి అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా లేదత్తయ్య గారు, నేనే ఇన్నాళ్ళు ఈ విషయాన్ని దాచిపెట్టాను. నాకీ విషయం తెలుసన్న సంగతి దీపా కార్తిక్లకు కూడా తెలియదనుకోండి అని అంటే అత్త అంటాడు కార్తీక్. అవునరా, నువ్వు నాకు ఈ నిజాన్ని చెప్పలేదు, కానీ నేను నిజాన్ని తెలుసుకున్నాను. నా కన్న బిడ్డ నా కోసం ఎంత ఆరాటపడుతుందో నా కళ్ళారా నేను చూశాను. నేను కన్నాను అనుకుంటున్న ఈ బిడ్డ నా కోసం ఎంతలా ఆలోచిస్తుందో కూడా నేను తెలుసుకున్నాను. అంటే మమ్మీ, నువ్వు ఆ రోజు వెళ్ళిపోవటం నేను చూసి ఇక్కడ ఎవరికీ చెప్పలేదనే కోపంతో నువ్వు ఇప్పుడు దీపం నీ కన్న కూతురు అంటున్నావా ఏంటి అంటుంది ఇక జ్యోత్స్న. చిచ్చి, ఆ దానికోసం నేనెందుకు దీపని కన్న కూతురునంటాను? నేను కన్నది దీపనే కాబట్టి దీపే నా కన్న కూతురు అంటున్నాను అని అంటే, మరి నేనెక్కడి నుంచి వచ్చాను మమ్మీ అంటే, నువ్వెక్కడి నుంచి వచ్చావో మీ నాయనమ్మనే అడుగు అంటుంది. మా నాయనమ్మని అడగటమేంటి, మా నాన్నమ్మ ఎక్కడుంది, చనిపోయింది కదా అనగానే, అబ్బో చాలా కాలానికి మీ నానమ్మ చనిపోయిందని ఇక్కడున్నవాళ్లు మీ నానమ్మ కాదని గుర్తొచ్చినట్టుందే. కానీ నేనేమీ చేయలేను, ఎందుకంటే దీప నా కన్న కూతురనే విషయం నాకు తెలిసిపోయింది అనగానే, సుమిత్ర, జ్యోత్స్న నీ కన్న కూతురు సుమిత్ర, నువ్వు అనవసరంగా ఏదేదో ఆలోచించకు. ఏరా ఏం మాయ చేశావురా, ఏం మత్తుమందు పెట్టావు మీ అత్తకి అని అంటుంది ఇక పారిజాతం. చూడు పారు, అనవసరమైన మాటలు మాట్లాడి నీ పెద్దరికాన్ని నువ్వే అనవసరంగా మాట అనేలాగా చేసుకోకు అని చెప్పని అంటే, లేదురా నేను నిజమే అంటున్నాను, నువ్వే ఏదో మాయ చేసావు, సుమిత్రకి ఏదో మత్తు పెట్టావు అని చెప్పని అంటూ ఉంటే, మత్తు పెట్టడానికి మాయ చేయటానికి నేనేమి చిన్నపిల్లను కాదు అత్తయ్య గారు, నాకు అంతా తెలుసు, నేను నిజాన్ని ఎప్పుడో తెలుసుకున్నాను అంటుంది. ఎలా తెలుసు, ఏం తెలుసు అంటే, నేను కన్న రోజు రాత్రి మీరేం చేశారో తెలుసు, మీరేం ఆలోచించారో తెలుసు అంటుంది. నేనేం చేశాను సుమిత్ర అంటే, మీ కోడలు నీలవేణి కన్నటువంటి బిడ్డను తీసుకొచ్చి నా పక్కన పడుకోబెట్టి నా కన్న బిడ్డని చంపమని చెప్పి మీరు సైదులకిచ్చి పంపించలేదు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. అమ్మ సుమిత్ర, ఏం మాట్లాడుతున్నావు అని అంటే, నిజం మావయ్య గారు, ఈ నిజం తెలిసి కూడా ఈ రెండు పసిహృదయాలు ఎంతో ఆలోచించి మన కుటుంబాన్ని ఒక్కటి చేయటానికి ఇక్కడ పరితాపిస్తున్నారు, పడిగాపులు కాస్తున్నారు. కానీ జరిగిన నిజాన్ని మనం తెలుసుకోలేకపోయాం. ఇన్నేళ్లు మనది కాని దాన్ని మోస్తూ మనది కాని దాన్ని పెంచుతూ వచ్చాం. ఈ విషయం నాకే కాదు, దీప కార్తీక్లకే కాదు మావయ్య గారు, దాసుకి తెలుసు. దాసే అసలు నిజం బయట పెట్టాడు, ఈ ఇంటి వారసురాలు ఇంకా బ్రతికే ఉంది అని చెప్పి. లేకపోతే జ్యోత్స్ననే మనింటి వారసురాల్ని చేసినట్టు ఆస్తి మొత్తం జ్యోత్స్నకి వచ్చేలా చేసేది అత్తయ్య గారు అని అంటూ ఉంటే, ఇదంతా కట్టు కదా, ఎవరల్లారు, కార్తీక్ గాడు అల్లి నీకు చెప్పాడా అంటే, కార్తీక్ కథ అల్లాల్సిందే ఉంది అత్తయ్య గారు, ఉన్న నిజమే కదా. వాడే గనక నాకు చెప్పుంటే ఎన్ని రోజులు కూడా నేను ఆగేదాన్ని కాదు. ఖచ్చితంగా ఎవరికి ఇవ్వాల్సిన సమాధానం వాళ్ళకి ఇచ్చేసి ఉండేదాన్ని అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, ఇదంతా అబద్ధం అబద్ధం అంటూ ఉంటే ఈలోపు దాస్ రానే వస్తాడు. వచ్చిన తర్వాత ఏది అబద్ధమమ్మా, దేనికి అబద్ధం? ఉన్న నిజమే కదా, వదిన తప్పేం మాట్లాడలేదు. నా కూతురు నా అల్లుడు ఈ ఇంట్లో ఉంటారు అని చెప్పి వదినన్న మాటలో అబద్ధమే లేదు. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలనే విషయం నీకు తెలియకపోవచ్చు, కానీ నీ మనవరాలికి ఎప్పుడో తెలుసు. చెప్పు జ్యోత్స్న, దీప ఈ ఇంటి వారసురాలు అవునా కాదా అని అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న, ఏ విషయమైతే బయట పెట్టొద్దన్నానో అదే విషయాన్ని నువ్వు బయట పెట్టేశావు, ఇంకేంటి నిన్ను గురించి ఆలోచించేది అంటూ ఉంటే, సార్ ఈ నిజాన్ని ఎక్కడ బయట పెడతానో అనే జ్యోత్స్న నా తల మీద కొట్టి మరీ నన్ను చంపే ప్రయత్నం చేసింది అని అనగానే, దానికి నేనే సాక్ష్యం నాన్న అంటాడు దశరథ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటిది, అన్ని వైపుల నుంచి నాకు కారు మబ్బులు కమ్ముకొస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటూ ఉండగా ఇక సుమిత్ర గబగబా వచ్చి, నువ్వు దీపని చంపాలనుకున్నది ఎవరితో కలిసో చెప్పనా, గౌతంతో కలిసి అంటూ జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. మమ్మీ, ఇదంతా ఎవరు చెప్పారు నీకు? ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు? అసలు ఇలా జరిగిందని చెప్పి నీకు కట్టుకదల్లి నువ్వు వినేలా చేసి వీళ్ళిద్దరూ కలిసి ఆడుతున్న నాటకం ఇదంతా అని అంటే, వాళ్ళకు ఆడాల్సిన అవసరం ఏంటి? నువ్వు మీ గ్రానీ కలిసి ఆడుతున్న నాటకం నేను ఎప్పుడో తెలుసుకున్నాను జ్యోత్స్న. కాకపోతే దాని గురించి నేను అడగలేదు, మాట్లాడలేదు. కానీ దీప ఇంటికి వెళ్ళిన తర్వాతే నాకు అసలు నిజాలు అర్థమయ్యాయి అంటూ సుమిత్ర విషయాన్ని బయటపెడుతుంది. దెబ్బతో పారిజాతం, జ్యోత్స్న ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. మరి ఈ స్టోరీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ అలాగే ఇలాంటి స్టోరీస్ మీ మనసులో అంటే ఇలా జరిగితే బావుండు అని మీకేమైనా అనిపిస్తే తప్పకుండా ఒక లైన్ రూపంలో తెలియచేయండి. దాన్ని నేను కథగా అల్లి మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.